మీడియా మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఒక చిన్న విజ్ఞప్తి. మీరు గమనించి చూస్తారో లేదో, మీరు ఇటు పనికి రాకుండా పోయారు, అటు పనికి రాకుండా పోయారు. ఎందుకంటే గౌరవ మంత్రివర్యులే చెప్తున్నారు, ఇంకా ఆయన బీఆర్ఎస్ అంటాను. మీరేమో ప్రజల అభివృద్ధిని అంటే మా నియోజకవర్గ అభివృద్ధిని కాపాడడానికే పోయినాము అని చెప్పి చెప్తుర్రు. ముఖ్యంగా గాంధీ గారికి, దానం నాగేందర్ గారికి ఒకసారి పత్రికా ముఖంగా, అంటే వాళ్ళకి తెలుసో తెలియదో, తెలిసి తప్పు చేసిరో తెలియక తప్పు చేసిరో కానీ మరొక్కసారి చెప్తున్నా, మీరు ఒక్కసారి గమనించండి. మీరు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి అందులో పోయి మీరు అంటున్నారు తప్పించి, ఎందుకంటే అందులో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైనా అంటురా? వాళ్ళకి తెలుసు ఏదో గాలికి గెలిచినాం, నెక్స్ట్ టైం మేము రాము, ఎట్లయినా కేసీఆర్ గారే వస్తారంటని. మీరేమో మా గుర్తు పైన గెలిచి మీరు ఈరోజు అంటే రేవంత్ రెడ్డి గారు కూడా బాగా యూజ్ చేసుకుంటారు మిమ్మల్ని. అరే వీళ్ళు బీఆర్ఎస్ పైన గెలిచిరు, వీళ్ళదే చింతపండు అవుతుంది తప్పించి మాది పోయేది ఏముంటుందండి అని చెప్పి ఫిక్స్ అయ్యారు. ఆ చింతపండు అని అర్థం వాళ్ళిద్దరికి అవర్తిస్తుంది. నిజంగా మీరు అభివృద్ధిని కాంక్షించి పోతే మీ నియోజకవర్గ ప్రజలు, మీ రెండు నియోజకవర్గాల ప్రజలైతే ముఖ్యంగా చెప్తున్నా, వీళ్ళు నిజంగా అభివృద్ధి చేస్తారో లేదో చూడండి. ఫైవ్ ఇయర్స్ తర్వాత నిజంగా అభివృద్ధి చేస్తే ఒక నాణ్యానికి రెండు వైపులా, అంటే ఒకవైపు దానం నాగేందర్ గారిది, ఇంకోవైపు గాంధీ గారిది బొమ్మలేసి ఆ చెల్లి చెల్లిన రూపాయి కింద వీళ్ళను పరిగణించాలి. లేకుంటే వీళ్ళు సంపాదించుకొని పోయిరా, వీళ్ళు కూలగొట్టకుండా చూసుకోవడానికి పోయిరా. మరొక్కసారి తెలంగాణ ప్రజలు గమనిస్తారు. మీరు జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళేమో మూసుకొని కూర్చుంటారు, మీరేమో మా పార్టీ గుర్తుపైన గెలిచి మీరేమో అడ్డగోలుగా మాట్లాడుతురు, అడ్డగోలి దాడులు చేయనీకే చూస్తురు. ఇదొకటి తెలంగాణ ప్రజలు గమనిస్తురు. ఇలాంటివి పునరావృతం కాకుండా మరొకసారి చూసుకోవాలి. ఎందుకంటే మీరు ఎట్లయినా బై ఎలక్షన్ వస్తుంది, మీ పైన అనర్హత వేటు పడుతుంది. అప్పుడు మీరు కూడా ఆలోచించుకోవాలి, అరే ఎంత తప్పు పని చేసినాం అనేది. అట్లాంటి తీర్పు.